శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. om దత్తాత్రేయం శివం శాంతం సచ్చిదానందమద్వయం ఆత్మరూపం పరం దివ్యామవధూతముపాస్మహే. మాలాకమండలధరకర పద్మయుగ్మే మధ్యస్థాపానుయుగలే ఢమరత్రిశూలే యస్త్వస్య ఊర్ధ్వకరయో శుభశంకరచక్రే వందే తిమత్రివరదాంబుజయుక్తియుక్తాం ద్రాం దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ త్రయోదశి, ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి బహుళ చతుర్దశిలోనికి ప్రవేశిస్తుంది. ఈ రోజున మాస శివరాత్రి కావున ఈ ఛానల్ వీక్షించే ప్రేక్షక మహాశయులందరికీ కూడా, భక్తులకందరికీ కూడా మాస శివరాత్రి రోజున పరమశివుడికి రుద్రాభిషేకాలు చేసుకునేడల సకల పాపాలన్నీ కూడా హరించుకొని పోతాయి. ఎలాంటి దుఃఖతరమైన కష్టతరమైన జీవితాన్ని విడనాడి సన్మార్గంలో, మంచి మార్గంలో ఇలాంటి అవరోధాలు లేనటువంటి జీవితాన్ని మీరు గడపగలుగుతారు. పరమేశ్వరునికి అత్యంత విశిష్టమైన రోజు, మహాశివరాత్రితో సమానమైనటువంటి రోజు ఈ మాస శివరాత్రి. కావున వీలైనంత వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి రుద్రాభిషేకాలు చేసుకునవచ్చును. లేదా మాస శివరాత్రి కాబట్టి సాయంకాల వేళలో కూడా, ప్రదోష కాలంలో కూడా శివుడికి రుద్రాభిషేకాలు చేయించుకునవచ్చును, గమనించగలరు. ఉత్తరాషాఢ నక్షత్రము రాత్రి ఒంటి గంట యాభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి శ్రవణ నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషముల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయము ఆరు గంటల ముప్పై ఆరు నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములు. వర్జము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి ఉదయము పదకొండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. మరియు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములు. ముహూర్తము ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. మరియు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషముల వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది.
యమగండము ఉదయం ఆరు గంటల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు ఘాతవారమైనటువంటి రాసులు తులారాశి, కుంభరాశి. ఈ రెండు రాసుల వారికి ఈ రోజున ఘాతవారం కాబట్టి వీరు ఈ రోజున ఇలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే గురువారం రోజున గురుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున గురుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి తెలుపు రంగు వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ బొప్పర్లు లేక అలసందలు వాటిని సద్బ్రాహ్మణుడికి దానం చేయడం వల్ల శత్రుపీడోపశాంతయే, కలత్ర పీడోపశాంతయే, పత్ని పీడోపశాంతయే అనగా యజమాని యొక్క ధర్మపత్నికి ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, శత్రువులు అంతరించేస్తారు. అలాగే శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా బొప్పర్లు దానం చేసి వజ్రరత్నం ధరించడం వలన శుక్రగ్రహానికి అత్యంత ప్రీతిదాయకము. శుక్రుడు సారీ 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 తప్పు, ఇదంతా
రిపీట్ చెప్పండి.
రిపీట్, అదే రిపీట్.
అంతే.
గురువారం రోజున గురుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున గురుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి కాషాయం రంగు వస్త్రంలో శనగల దానం చేయడం వలన పుత్ర పుత్రి పీడోపశాంత అనగా యజమాని యొక్క సంతానానికి అనగా కుమారుడు కానీ కుమార్తె కానీ ఇలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. అలాగే గురుగ్రహాన్ని ప్రీతికరంగా కనకపుష్యరాగం ధరించడం వల్ల విశేషమైన ఫలితం గురువు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే గురుడు అధిపతి అయినటువంటి రాసులు ధనుస్సు రాశి, మీనరాశి. ఈ రెండు రాసుల వారు కూడా శనగల దానం చేసి కనకపుష్యరాగం ధరించడం వల్ల గురుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకము. అలాగే ధనస్సు రాశి వారు రావి చెట్టును, మీనరాశి వారు మర్రి చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగా పోయడం వల్ల విశేషమైన ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే ఇరవై ఏడు నక్షత్రములలో పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రం వారు కూడా గురుడు అధిపతి కాబట్టి వీరు కూడా శనగల దానం చేసి కనకపుష్యరాగం ధరించడం వల్ల విశేషమైన ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే పునర్వసు నక్షత్రం వారు విదర వృక్షాన్ని, విశాఖ నక్షత్రం వారు వికంకట వృక్షాన్ని, పూర్వాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. గురుగ్రహాన్ని ప్రీతికరంగా దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంత్రం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారి గురుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి. గురుదేవుల యొక్క సంపూర్ణమైన అనుగ్రహత మీరు పొందవచ్చును, గమనించగలరు.
అలాగే గురువారం రోజున గురుదేవులైనటువంటి జగద్గురు దత్తాత్రేయ స్వామి పరంపర అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు, నృసింహ సరస్వతి, మాణిక్యప్రభు మహారాజు, స్వామి సమర్థ, కలియుగ దైవమైనటువంటి సాయినాథుల వారికి మరియు మంత్రాలయ గురు రాఘవేంద్ర స్వామి వారికి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, భగవత్పాదులు ఆదిశంకర భగవత్పాదుల వారికి మొదలు గురుదేవులకందరూ కూడా మీరు ఉదయము పంచామృత అభిషేకాలు జరిపించండి. గురుదేవులకు ప్రీతికరంగా విశేష అలంకరణలు జరిపించండి. షోడశ ఉపచార పూజలు జరిపించండి. అలాగే అన్నదాన కార్యక్రమం జరిపించుకోండి. గురుదేవులు ప్రీతికరంగా గురుదేవులకు ప్రీతికరంగా అన్నదానం జరిపించిన యెడల.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.